నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. అంటే నిర్నిమిత్తముగా మన సొంత ప్రయోజనం కోసం, మన సొంత లాభం కోసం, మన సొంత దురాశ కోసము, మన సొంత స్వనీతిని బట్టి, మన సొంత స్వార్థాన్ని బట్టి కోపపడి వారిని వ్యర్థుడా, ద్రోహి, పనికిరానివాడా, వెర్రివాడా అని వారిని దూషిస్తే, వారికి లేబుల్ అతికిస్తే మనము విమర్శకు లోనవుతాం, దేవుని ఎదుట నిలబడాల్సి వస్తుంది, నరకాగ్నికి లోనవుతాం. ఇది ప్రభు మన ముందు పెట్టిన అపాయకరమైన స్థితి. కోపము అది మనకు చూడ్డానికి సింపుల్ థింగ్, కానీ ఆ కోపము మన హృదయములో, మన మనస్సులో, మన జీవితంలో చేసే కార్యం మాత్రం దేవునికి విరోధమైన స్థితిలోనికి మనల్ని నడిపిస్తుంది. ఆ కోపము మనం జాగ్రత్తగా చూసుకోవాలి, మానిటర్ చేయాలి. కయీను ఏబేలు వారు మొట్టమొదటిసారి దేవుని ఆరాధించుటకు వచ్చారు. కయీను ప్రభుకి బలి అర్పించాడు, ఏబేలు దేవునికి బలి అర్పించాడు. అయితే ఏబేలు యొక్క అర్పణము దేవుడు లక్ష్య పెట్టాడు, కయీను అర్పణము దేవుడు లక్ష్య పెట్టలేదు. కయీను ఏబేలు మీద కోపం వచ్చింది. ఆ కోపముతో కయీను ఏబేలు మీద కోపముతో మండిపోతా ఉన్నాడు. అప్పుడు దేవుడు కయీనును దర్శించాడు, ఒక కృపా తరుణం ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. ఆ కోపము నుండి విడుదల పొందుతాడేమో, పాపము నుండి విడిపించబడతాడేమో అని దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడు కయీనుతో మాట్లాడుతున్నాడు. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి అని అడుగుతున్నాడు. నీకు ఎందుకు కోపం వచ్చింది కయీను? What is the reason? ఏంటి కారణము? నీ ముఖం చిన్నబుచ్చుకున్నావెందుకు అని అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, సత్క్రియ చేసిన ఎడల నీవు అంగీకరించబడవా? నీవు సత్క్రియ చేస్తే నిన్ను దేవుడు అంగీకరించాడా? తల ఎత్తుకొనవా? కాదు, ఇది రాంగ్ ట్రాన్స్లేషన్. దేవుని చేత అంగీకరించబడవా నువ్వు సత్క్రియ చేస్తే? నిన్ను దేవుడు అంగీకరించలేదు, నిన్ను లక్ష్య పెట్టలేదు, నువ్వు సత్క్రియ చేయలేదు కాబట్టి దానికి ఎందుకు కోపగించుకుంటున్నావు? నీ సహోదరుని మీద నువ్వెందుకు కోపంగా ఉన్నావు? నీకు కోపం ఎందుకు అని ప్రశ్న వేస్తున్నాడు. అప్పుడు దేవునికి జవాబిచ్చి ప్రభుతో సంభాషణ చేసి దేవుడు ఇచ్చిన హెచ్చరికను మనస్కరించి ఆ కోపము మానుకుంటే కయీను శపించబడేవాడు కాదు. దేవుడు అంటున్నాడు, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును.
దానికి నీ మీద వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు. ఇదే the consequence, అంతే, పర్యవసానం ఇదే, ఇంకా వేరే దారి లేదు. నీవు కోపము పాపము విడిచిపెట్టకపోతే ఆ పాపము వాకిట పొంచి ఉన్నది, ఎదురు చూస్తా ఉన్నది. ఆ పాపమునకు నీ మీద వాంఛ కలుగుతుంది, నీవు దానిని ఏలుతావు, ఇంకా నీ జీవితాంతం దాంతో జీవిస్తావు. కోపము ప్రారంభించబడి నరహత్య వరకు వెళుతుంది. కోపం లేకుండా ఏ దుష్కార్యం జరగదు. అందుకనే ప్రభు అంటున్నాడు, ఆ మూల కారణమును, ఆ వేరునే, చేదైన వేరునే దేవుడు తీసివేస్తున్నాడు. కోపము మానేయి అంటున్నాడు. తన సహోదరుని మీద నిర్నిమిత్తముగా కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరు నిర్నిమిత్తముగా వ్యర్థుడా అని లేబుల్ పెట్టినవాడు మహాసభకు లోనగును. తన సహోదరుని చూచి పనికిరాని వాడు, వెర్రివాడు అని లేబుల్ తగిలిస్తే నరకాగ్నికి లోనగును. ఇది ప్రభువు చెప్పిన హెచ్చరిక. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ప్రభునందు ఎంతో భయముతో మనకు వచ్చిన కోపమును మానివేసి ప్రభునందు ఆయనకు అప్పగించుకొని, ఆయన వాక్యానికి మనం అప్పగించుకొని దేవుని ద్వారా రక్షణ, క్షమాపణ మనం కలిగి ఉండాలి. అదే ప్రభు ఇక్కడ హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కోపపడుడి గాని పాపము చేయకుడి. కోపపడతాం కారణమును బట్టి, ఏదైనా నిమిత్తమును బట్టి కోపపడతాం. ఆ కోపమును కొనసాగించకూడదు. ఆ కోపమును దినదినములు మన హృదయములో ఉంచుకోకూడదు. ఒక దినములో సూర్యాస్తమయము లోపే ఆ కోపమును మనలోండి తీసివేయాలి. కోపపడాలి కారణమును బట్టి, దేవుని యొక్క వాక్యమును బట్టి, దేవుని నీతిని బట్టి, క్రమశిక్షణను బట్టి, క్రమమును బట్టి కోపపడాలి. కానీ అది మన హృదయములో ఉంచుకోకూడదు. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. చూడండి, సూర్యుడు అస్తమించు వరకు అంటే సూర్యుడు అస్తమించే సాయంత్రం రాత్రయ్యే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు ప్రభు చెప్తా ఉన్నాడు. ఇది మనము కుటుంబంలో ప్రారంభించాలి. ఎందుకంటే కుటుంబంలో ఇరవై నాలుగు గంటలు కలిసి ఉంటాం. కుటుంబంలో భార్యాభర్తలు కలిసి ఉంటారు, పిల్లలు తల్లిదండ్రులు కలిసి ఉంటారు, అలాగే కుటుంబ సభ్యులు కలిసి ఉంటారు. కుటుంబంలో ప్రారంభించాలి. ఆ కుటుంబంలో చేస్తూ నెరవేరుస్తూ జరిగించిన తర్వాత సంఘములోకి రావాలి. సంఘములో చేస్తూ నెరవేరుస్తూ జరిగించిన తర్వాత బయట సమాజంలో చూపించాలి. ఫస్ట్ కుటుంబంలో చూపించాలి. కుటుంబంలో ప్రభు అంటున్నాడు, నిర్నిమిత్తముగా నీ సహోదరుణ్ణి, అంటే ఆ ప్లేస్లో నీ భర్తను అని చెప్పొచ్చు, ఆ ప్లేస్లో నీ భార్యను అని చెప్పొచ్చు, ఆ ప్లేస్లో మీ పిల్లలను అని చెప్పొచ్చు, ఆ ప్లేస్లో మీ తల్లిదండ్రులను అని చెప్పొచ్చు, ఆ ప్లేస్లో నీ సహోదరుణ్ణి, మీ తమ్ముణ్ణి, మీ అన్నని అని చెప్పొచ్చు, మీ చెల్లెని, మీ అక్కని అని చెప్పొచ్చు.
నిర్నిమిత్తముగా కోపపడు ప్రతి వారు విమర్శకు లోనవుతారు, వారు దోషులుగా ఉంటారు. ఒకవేళ నిమిత్తముగా కారణమును బట్టి కోపపడితే సాయంత్రం లోపు పడుకునే లోపే ఆ కోపమును మీ హృదయంలో నుండి తీసివేసుకోవాలి. నెక్స్ట్ డేకి దాన్ని షిఫ్ట్ చేయకూడదు. అది చాలా ఘోరమైన స్థితి, నరకాగ్నికి లోనవుతాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు హెచ్చరిక ఇది చేశాడు. కోపము మన జీవితంలో చాలా అపాయకరమైనది. కోపము, కోపముతో మనము అనే మాటలే ఇవి. కోపం వచ్చినప్పుడు మాటలాడతారు, ఆ మాటలే ఇవి. వ్యర్థుడా, ద్రోహి, ఫూల్, ఇవన్నీ కోపముతో అన్న మాటలే. ఇవి చాలా మంచిగా ఉన్నాయి. కానీ ఒకసారి మీరు గమనించండి, మీ హృదయంలో మీరు ఆలోచించి మీ జీవితంలోకి వెళ్ళి చూడండి, మీరు కోపముతో బూతులు ఆడుతున్నారా, చెడ్డ మాటలు కోపం వచ్చినప్పుడు? ఒకవేళ అయితే ఇప్పుడే మీరు పశ్చాత్తాపపడి దేవునికి క్షమాపణ అడిగి ఆయనకు అప్పగించుకోండి. ఇంకొకసారి ప్రభువా బూతులు ఆడను, ఎంత కోపం వచ్చినా నేను చెడ్డ మాటలు ఆడను ప్రభువా అని అప్పగించుకోండి. ప్రభు మిమ్మలను ప్రేమతో చేర్చుకుంటాడు, క్షమిస్తాడు, నూతన హృదయం మీకు ఇస్తాడు. కోపముతో వచ్చిన బూతులు, కోపముతో వచ్చిన చెడ్డ మాటలు అవి నరకాగ్నికి లోను చేస్తాయి, విమర్శకు లోను చేస్తాయి. ఇంకా ఆయన ఎదుట నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. మహాసభకి లోను చేస్తాయి. మనం దోషులుగా ఎంచబడతాం అక్కడ నిలబడితే. అది రాకముందే మనము క్షమాపణ అడిగి వాటిని తీసివేసుకోవాలి. ఇంకొకసారి అలాగ అనను ప్రభువా అని ప్రభు దగ్గర క్షమాపణ కోరాలి. అప్పుడు మనము రక్షణ పొందుతాం. దేవుని యొక్క క్షమాపణ పొందితేనే రక్షించబడతాం. అందుకని కోపం మన జీవితంలో ఉండకూడదండి. అవి చాలా భయంకరమైనవి.